జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి కోరారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి అవసరమైన చోట సహాయ సహకారాలు అందించాలన్నారు. మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న దృష్ట్యా జిల్లా కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. మట్టి మిద్దెలు కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్న ఇళ్లలో ఎవరూ నివాసం ఉండవద్దని మున్సిపల్, గ్రామ పంచాయతీ అధికారులకు తెలియజేస్తే అవసరమైతే తక్షణమే వసతి కల్పించడం జరుగుతుందని తెలిపారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, మూసీ ప్రాజెక్టుల గేట్లు తెరిచినందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి అవసరమైన చోట సహాయ చర్యలు అందించాలన్నారు. ప్రాజెక్ట్ పరివాహక ప్రాంతాలు, నదీ పరివాహక ప్రాంతాల్లో నీటిలోకి ఎవరూ వెళ్లవద్దని, పశువులను సైతం నీటిలోకి తీసుకువెళ్లవద్దని, ఈత కొట్టేందుకు యువత నదులు, ప్రాజెక్టుల వద్దకు నీటిలో దిగవద్దని, మత్స్యకారులు చేపలు పట్టేందుకు నీటిలోకి వెళ్లవద్దని సూచించారు. పిల్లలు, పెద్దలు నీటి ప్రాంతాల వద్ద సెల్ఫీలు దిగేవారు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కారణంగా విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లకు షార్ట్ సర్క్యూట్ వచ్చేందుకు అవకాశం ఉన్నందున వాటికి దగ్గరగా మనుషులు, పశువులు వెళ్లకుండా చూసుకోవాలని తెలిపారు. విద్యుత్ అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, విద్యుత్ అధికారులు ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉన్నా వాటిని గుర్తించి ముందే తొలగించాలన్నారు. వర్షం, గాలుల కారణంగా ఎక్కడైనా విద్యుత్ వైర్లు తెగిపోయినా, స్తంభాలు ఒరిగిపోయినా తక్షణమే సరిచెయ్యాలని సూచించారు. మున్సిపల్ ప్రాంతాలు, గ్రామాల్లో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూడాలని, ఎక్కడైనా నీరు నిల్వ ఉంటే తక్షణమే నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మున్సిపాలిటీలు, గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాల నిరంతరం నిర్వహించాలన్నారు. కల్వర్ట్లు, రోడ్లు పొంగి పొర్లినట్టయితే వాటిని దాటే సాహసం ఎవరూ చెయ్యవద్దని అన్నారు. ఆర్ఎన్బి, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ అధికారులు అలాంటి ప్రదేశాల్లో తక్షణమే హెచ్చరికా బోర్డులతో పాటు బారికేడ్లను ఏర్పాటు చేయాలన్నారు. మోటార్ బైకులు, వాహనదారులు పొంగిపొర్లే ప్రవహించే కల్వర్ట్లు, వాగులను దాటే సాహసం చెయ్యవద్దని, వర్షాల వల్ల రోడ్లపై చెట్లు విరిగిపోయినట్లయితే తక్షణమే తొలగించాలన్నారు. నీటిపారుదల, పంచాయతీరాజ్, ఇరిగేషన్ అధికారులు వర్షాల కారణంగా చెరువులు, కుంటలు ఎక్కడైనా నిండి పొంగి పొర్లేందుకు ఆస్కారం ఉన్న చోట తక్షణమే వాటిని గుర్తించి రక్షణ చర్యలు చేపట్టాలని సూచించారు. వర్షం వల్ల రైతులు పంటలు నష్టపోకుండా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సరైన సూచనలు, సలహాలు ఇవ్వాలన్నారు. వర్షాల కారణంగా సీజనల్ వ్యాధుల బారిన పడినా తక్షణమే చికిత్స అందించేందుకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన మందులు, మెడికల్ కిట్లు సిద్ధంగా ఉంచుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆదేశించారు. రెవెన్యూ అధికారులు అప్రమత్తంగా ఉండి అవసరమైన చోట సహాయ చర్యలు చేపట్టాలన్నారు. జిల్లా, మండల, గ్రామస్థాయి అధికారులందరూ జిల్లా యంత్రాంగానికి అందుబాటులో ఉండాలన్నారు.